ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరిగినట్లాంటి హింస ఇంతకుముందు ఎప్పుడు స్వతంత్ర భారత చరిత్రలో జరిగినట్టు చూడలేదని దేశం మొత్తం చెప్పుకుంటుంది. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా ఇక్కడ జరుగుతున్న అరాచకాలని వీడియోల రూపంలో చూపించిన తర్వాత దేశం మొత్తం ఆ నాయకులు మొత్తం ముక్కును వేలేసుకుంటున్నారు. అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు, ఇంత దారుణంగా ఉందా పరిస్థితి అన్నది. దాదాపుగా ముప్పై మందికి పైగా హత్యలు చేశారు కూటమి నాయకులు, కార్యకర్తలు. మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, నాలుగు వందలకు పైగా ఆస్తి ధ్వంసాలు జరిగాయి. అంటే ఈ రాజకీయ కక్షలు ఇవన్నీ పక్కన పెడితే మామూలుగా కూడా ఎవరికి పోలీసులన్నా చట్టం అన్నా భయం లేకుండా ఎందుకు పోయింది? ఆడపిల్లల విషయమే తీసుకోండి, ఆరు నెలల పసిపాప దగ్గర నుంచి ఆఖరికి ఆడదైతే చాలని పాడి గేదెలను కూడా వదలకుండా అత్యాచారాలు చేస్తున్నారు. ఆడపిల్లల మృతదేహాలు కూడా దొరకకుండా చేస్తున్నారు. ఇంత కనీవిని ఎరగని విధంగా ఎందుకు జరుగుతుంది? ఈ విచ్చలవిడితనం ఇప్పుడే ఎందుకు ఇంతగా కనిపిస్తోంది అని మనం ఆలోచిస్తే కొన్ని విషయాలు తెలుస్తాయి. మొన్నటిదాకా కూడా ఉన్నది ఇదే కదా, ఇదే పోలీస్ వ్యవస్థ కదా, అప్పుడు ఎందుకు ఇంత భయంకరమైన నేర ప్రవృత్తి జనాల్లో లేదు, ఎందుకు ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఇంతగా నీరుగార్చబడుతుందంటే దానికి కారణం ఖచ్చితంగా ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు చిందించిన విషయమే అని ఖచ్చితంగా జనాలు చెప్పుకుంటున్నారు. ఈ టీడీపీ, janasena, బీజేపీ నాయకులు ప్రోత్సాహం లేకుండా ఇంత ధైర్యం రాదు. మా సామాన్య మనుషులు కూడా ఎంత బరితెగించి ఇలాంటి హత్యలు చేసే పరిస్థితులు, ఇలాంటి అత్యాచారాలు చేసే పరిస్థితులు. పచ్చబిల్ల తీసుకెళ్తే పోలీసులు మీకు కుర్చీ వేసి టీ తాగిపిచ్చి మర్యాదలు చేస్తారు ఒక నాయకుడు అంటే, పోలీసుల పేర్లు కూడా రెడ్ బుక్, బ్లడ్ బుక్ దాంట్లో రాసుకొని మీ పని చూస్తా, మీ అంతు చూస్తా, మీ సంగతి చూస్తా అనే నాయకుడు ఒకరు. చంద్రబాబు లాంటి పెద్ద నాయకులు కూడా ఎన్నోసార్లు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. జగన్ నిన్ను చంపేస్తే అడిగేది ఎవరు, అడిగే దిక్కేంటి అని. వీళ్ళందరూ ఒక దిక్కు అయితే ఈ యువతను రెచ్చగొట్టే విషయంలో ముందుగా ఉండే నాయకుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారు, janasena. ఆయన చేసిన ద్వేషపూరిత ప్రసంగాలు యువతను చాలా రెచ్చగొట్టాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఆయన మాటలు మిగతా వాళ్ళంతా ఒక రకమైతే, చేసే పనులు చేసే టీడీపీ అయితే ఈయన మా ఈయన రెచ్చగొట్టడంలో మాత్రం ఈయన నంబర్ వన్ ఉంటాడు.
ఆయన ఎలాంటి మాట్లాడు మాట్లాడాడంటే మామూలుగా వైసీపీలో ఒక్కొక్క నా కొడుకుని పీక పిసికి కిందేసి తొక్కి తాట తీస్తాం అనడం ఒకటి, అందులో మళ్ళీ వీళ్ళని యువతని కలుపుకొని మనల్ని ఎవడు ఆపేది అనే లాంటి వ్యాఖ్యలు. దీనివల్ల ఇంతటి భయంకరమైన క్రూరమైన ప్రవృత్తి యువతలోనే కాకుండా ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరిలో పెరిగిందనడానికి మాత్రం ఏమాత్రం సందేహం లేదు. ఇలాంటి హత్యలు చేసేవాళ్ళు ఒక రకమైతే, ఈ టీవీ డిబేట్లలో కూర్చుని ఏమాత్రం జాలి, దయ, కరుణ చూపించకుండా ఇలాంటి పోకడలను ఆనందంగా ప్రోత్సహించే వాళ్ళు ఇంకో బ్యాచ్ తయారయ్యారు. మరి వీళ్ళంతా అంత చెడ్డ వాళ్ళు కూడా కాదు, మరి ఇంత శాడిజం వీళ్ళల్లో అసలు ఉండే అవకాశమే లేదు. మరి ఎట్లా వీళ్ళు కూడా ఇంత క్రూరంగా మారిపోయారు అనిపిస్తుంది. ఒక ఒక వర్గాన్ని ఎంచుకొని వారిపై రాజకీయము లేకపోతే సిద్ధాంతపరము ఏమైనా విభేదాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఆ విభేదాలని పూర్తిగా వ్యక్తిగత ద్వేషంగా మార్చేలా యువతను రెచ్చగొట్టి ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక పూర్తి నిరంకుశ పాలన లాంటి వాతావరణం ఒకటి క్రియేట్ చేసి వాళ్ళకి అధికార అపరిమితమైన అధికారాలు ఇచ్చి ఇట్లాంటి వాతావరణం సృష్టిస్తే మంచి వ్యక్తులు కూడా ఎంత క్రూరంగా మారుతారో కదా అని మన ఆంధ్రప్రదేశ్ ఒక కేస్ స్టడీగా మారిపోయింది. అసలు దీనికంటే ముందే ఇట్లా ఎక్కడన్నా జరిగిందా, ఇలాంటిది ఏదన్నా ఉందా ఉదాహరణ అని వెతికితే దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ పైన, fifty three years back nineteen seventy వన్లో అమెరికాలో ఈ మానసిక శాస్త్రజ్ఞులు ఇలాంటి స్టడీయే చేశారు ఆల్రెడీ ఒకసారి. దాని పేరే స్టాన్ఫర్డ్ ప్రిజన్ ఎక్స్పెరిమెంట్ అండి. మీకు కొన్ని డీటెయిల్స్ లింక్స్ ఇస్తాను, మీరు చూడండి. నైన్టీన్ సెవెంటీ వన్లో ఫిలిప్ జింబార్డో అని మానసిక శాస్త్రవేత్త ఒక నిరంకుశ వాతావరణంలో కొంతమందికి అపరిమితమైన అధికారాలు ఇస్తే అందరూ మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని, అంటే ఏమాత్రం నేర ప్రవృత్తి లేని వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకుని అపరిమితమైన అధికారాలు ఇచ్చి కొంతమందిని వాళ్ళ కింద అండర్లో పెడితే వాళ్ళ పెంపకం ద్వారా వాళ్ళ నైతిక విలువలు గెలుస్తాయా, అంటే మేము చెడు చేయకూడదు అన్న దాంట్లో నిలబడగలుగుతారా, లేకపోతే అవకాశం ఉంది కదా అని క్రూరంగా మారుతారా అన్న స్టడీ ఒకటి చేశాడు ఆయన. దాని పేరే స్టాన్ఫర్డ్ ప్రిజన్ ఎక్స్పెరిమెంట్. దాంట్లో ఆయన ఏం చేశాడంటే ఇరవై నాలుగు మంది మగ విద్యార్థులని తీసుకుని వాళ్ళల్లో కొంతమందిని గార్డ్స్ అన్నాడు, కొంతమంది ఏమో ప్రిజనర్స్, అంటే మీరు జైలు అధికారులుగా కొంతమందిని పెట్టాడు, కొంతమందిని మీరు ఖైదీలు అని చెప్పాడు. స్టాన్ఫర్డ్ సైకాలజీ వార్డ్ డిపార్ట్మెంట్ కింద బేస్మెంట్లో కొన్ని రూమ్లని జైల్లాగా మార్చారు, కొన్నిటిని చీకటి గదులు అంటారు కదా, సాలిటరీ కన్ఫైన్మెంట్, అలా మార్చేశారు. మార్చేసి టూ వీక్స్ పాటు ఎక్స్పెరిమెంట్ అనుకున్నారు. ఓకే అనేసి ఖైదీలకి ఏం చెప్పారంటే, మీరు ఖైదీలు, మీరు మిమ్మల్ని వీళ్ళు గార్డ్స్ కంట్రోల్ చేస్తారు, ఇది ఎక్స్పెరిమెంట్ అని చెప్పారు. గార్డ్స్కి ఏం చెప్పారంటే, ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవ్వాలంటే ఈ ఖైదీలను మనము నియంత్రించాలి. ఓకే, ఎందుకంటే వాళ్ళు చెడ్డవాళ్ళు, ఈ స్టడీ మటుకు వాళ్ళు చెడ్డవాళ్ళు, ఖైదీలు ఏదో క్రైమ్ చేసి ఇక్కడికి వచ్చారు, we have to control them. The the whole success of this study depends on how we have total control on the prisoners అని చెప్పేసి వాళ్ళకి ఎలా చేశారంటే, కనుక డ్రెస్సులు కూడా అలాగే, ఖైదీలకు ఖైదీ డ్రెస్సులు, గార్డ్స్కి మాత్రం ప్రాపర్ బ్యాటన్స్, ఇలా కర్రలు ఉంటాయి కదా పట్టుకునేవి అవి, ప్లస్ వాళ్ళ కళ్ళద్దాలు కూడా పెట్టారు. ఏంటి నల్ల కళ్ళద్దాలు ఉంటాయి కదా, వాళ్ళ కళ్ళల్లో కళ్ళు చూసి వాళ్ళు ఎమోషన్కి గురి కాకుండా ఉండేటట్టు, ఆ హ్యూమన్ టచ్ లేకుండా ఉండేటట్టు కళ్ళకి ఇలాంటి మాస్క్ ఇది తొడిగారనమాట, కళ్ళద్దాలు తొడిగారు. సో దాని తర్వాత రెండు వారాలు అనుకునే పరి పరిశోధన వీళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు సీసీ కెమెరాలు పెట్టి. రెండు వారాల పాటు అవుతుంది, మనకు కొద్దిగా డేటా దొరుకుతుంది అనుకున్న వాళ్ళు ఎంత భయపడిపోయారంటే ఉలిక్కిపడి మానవ ప్రవృత్తి ఎలా మారుతుందన్న దానికి ఉదాహరణ చెప్తున్నాను. రెండు వారాలు అనుకున్నది ఆరు రోజుల్లో, ఆరు రోజులు అంటే కేవలం ఫస్ట్ డే వదిలేస్తే ఐదు రోజుల్లోనే ఆ నైజం ఎలా, క్రూరత్వం ఎంత బయటపడిందంటే ఆరో రోజుకి స్టాప్ చేసి పడేశారు, ఆపేశారు, ఆ ఎక్స్పెరిమెంట్ని ఆపేశారు. ఆ గార్డులు వాళ్ళకి దొరికిన అధికారాన్ని దుర్వినియోగం చేయడం మొదలుపెట్టారు, ఖైదీలను మానసిక పీడనకు గురి చేశారు. ఆ ఖైదీల్లో చాలామంది నిస్సహాయత, నిరుత్సాహము, ఒత్తిడి, మానసిక ఒత్తిడికి గురైపోయారు. అంత త్వరగా తీవ్రమైపోయింది పరిస్థితి. వాళ్ళు చాలా కఠినమైన క్రూరమైన ప్రవర్తనతో బిహేవ్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళని చీకటి గదిలో బంధించడం, వాళ్ళని వివస్త్రలు చేయటం, బట్టలు ఇప్పేసి చలిలో నిలబెట్టడం, ఎక్సర్సైజ్ పనిష్మెంట్లు ఇవ్వటము, ప్యాంట్లు గింట్లు ఏం లేకుండా వాళ్ళకి కప్పుకోవడానికి దుప్పట్లు ఇవ్వకుండా, ఇతర ఖైదీల మీద తిరగబడమని ప్రోత్సహించి, వాళ్ళు వాడేమనుకుంటున్నాడు, వాడేదో రివర్స్ అవుతున్నాడు, వాడి మీద నాకేమన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను నేను బాగా చూసుకుంటానని చెప్పి ఒకరి మీద ఒకరు వాళ్ళిద్దరు అందరూ కలిసిపోయి వీళ్ళ మీద తిరగబడకుండా ఖైదీల్లో ఖైదీల్లోనే గొడవలు పెట్టడం, ఆ ఖైదీలు తిరగబడకుండా ఇది చేయటం, వాళ్ళ కాళ్ళకి ఆఖరికి నా మూడో రోజు నాలుగో రోజు ఆఖరికి వాళ్ళ కాళ్ళకి సంకెళ్ళేసి అందరినీ వరుసకు కూర్చోబెట్టేసి పేపర్ బ్యాగులతో వాళ్ళ ముఖాల మీద పేపర్ బ్యాగులు ఉంటాయి షాపింగ్ చేసి వచ్చిన ఆ బ్యాగులు వేసేసి ఒకరినొకరు చూసుకోకుండా ఇలాంటి క్రూరమైన చర్యలు చేసేసరికి వాళ్ళు ఆఖరి ఖైదీలు ఎలా మారిపోయారంటే అసలు ఇది నిజమైన జైలు కాదు, ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అన్న విషయం మర్చిపోయారు మొత్తానికి. వాళ్ళు ఎంత భయపడిపోయారంటే వీళ్ళు నిజంగా గార్డ్స్, మనం ఈ జైల్లో ఉండి ఉన్న ఖైదీలము, మనకు తప్పించుకునే మార్గమే లేదు, వీళ్ళ చేతిలోనే అధికారం మొత్తం ఉంది, మనం వీళ్ళు ఏది చెప్తే అది చేయకపోతే మనల్ని చంపేస్తారన్నంత భయానికి లోనైపోయారు వాళ్ళు. ఆల్మోస్ట్ పిచ్చెక్కిపోయి అదో రకమైన దీంట్లోకి వెళ్ళిపోయారు. ఈ స్టాన్ఫర్డ్ దాంట్లోకి మన ఆంధ్రప్రదేశ్కి మీకు ఆల్రెడీ ఇప్పటికే సారూప్యత అర్థమైపోయి ఉంటుంది. కాకపోతే తేడా కూడా చెప్తాను. వాళ్ళు స్టాన్ఫర్డ్ ప్రిజన్ ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు వాళ్ళు ముందు ఏమాత్రం కూడా వాళ్ళని ఇట్లా మీరు శారీరకంగా మానసికంగా హింసించవచ్చు అని చెప్పలేదు వాళ్ళకి. చెప్పకపోయినా వీళ్ళు వాళ్ళ భుజాల భుజాల మీద బాధ్యత తీసుకుని మనం ఆ మాత్రం భయపెట్టకపోతే వాళ్ళు కంట్రోల్ అవ్వరు, ఈ ఈ ఎక్స్పెరిమెంట్ చేయమని మనకు చెప్పిన మన లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంట్రోల్ చేయాలని లీడర్ ఏమైతే చెప్పాడో ఊరికే చెప్పుంటాడు కదా, వాళ్ళని కంట్రోల్ చేయమని చెప్పుంటాడు కదా, కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళని ఏమి చేయకుండా నేను నార్మల్గా ఉంటే ఇంక ఎక్స్పెరిమెంట్ ఎక్కడిది అని చెప్పేసి అది నా బాధ్యత అన్న విధంగా వాళ్ళు ఎక్స్ట్రా ఇదైపోయి వాళ్ళలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయట పెట్టుకుని శాడిజం చూపించారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఏంటంటే మన నాయకులే చెప్తున్నారు, తరిమి తరిమి కొట్టండి, గొడ్లు ఊడదీసి నడిపించండి, కట్ డ్రాయర్ మీద నడిపించండి, రాడ్లా లేకపోతే హాకీ స్టిక్లా మీరు చెప్పండి రా అని చెప్పి యుద్ధమే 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 అని చెప్పి ఇట్లాంటివి చేసేసారు. కాబట్టి అందుకని ఇంత భయంకరంగా అయిపోయింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అన్నది నాకు అర్థమవుతుంది. ఈ ఈ స్టాన్ఫర్డ్ జైలు ప్రయోగం అన్నది అపరిమితమైన అధికారము, నిరంకుశత్వము, తాము చేసే పనులకి ఎదురు లేదు, ఎవరు మనల్ని అడగరు, మనల్ని శిక్షించేవాడు లేదు అనే ఒక పరిస్థితులు కల్పిస్తే సామాన్యమైన మానవుడు ప్రవర్తన కూడా ఎంత క్రూరంగా మార్చగలదో ఇలాంటి పరిస్థితి అన్నది నిరూపించింది. అదొక మైల్ స్టోన్ అని చెప్పుకోవచ్చు సైకాలజీ ఎక్స్పెరిమెంట్స్లో. అలాంటి ఎక్స్పెరిమెంటు, అట్లాంటి ప్రయోగశాలగా ఆంధ్రప్రదేశ్ తయారైంది. ఈ నిరంకుశ పాలనలో సాధారణ వ్యక్తులు ఎంత క్రూరంగా మారారు, చేసేవాళ్ళు ఒకటైతే టీవీ డిబేట్లలో ఏమాత్రం దయా జాలి కరుణ లేకుండా ఎంత శాడిజంగా తయారైనది చూస్తే మనకు అర్థమవుతుంది. సో మీరేమనుకుంటున్నారో ఒకసారి నాకు కమెంట్స్లో చెప్పండి, లైక్ చేయండి. తర్వాత నాది ఇంకో వీడియో కూడా చూస్తే యూట్యూబ్ ఆల్గోరిథం ప్రకారం నాకు కొద్దిగా ప్రోత్సాహం దొరుకుతుంది, నేను కూడా ఇంకొన్ని వీడియోలు చేయగలనని. I just want to request you to like, share and subscribe my video friends. Thank you so much.
I was interested in what happens if you put good people in an evil place. Does the situation outside of you, the institution, c- come to control your behavior, or does the things inside of you, your attitude, your values, your morality, uh, allow you to, to rise above uh, a negative environment? There was very, actually very little room for anything else because they were very small. And here we had, the prisons were totally dark. All the guards wore military uniforms, and we had them wear these silver reflecting sunglasses. And what it does is you can't see someone's eyes, and so that loses some of their, their humanness, the humanity. In general, we wanted to create a sense of power. That is, the guards as a category are people who have power over others, in this case, power over the prisoner.
As well as running the experiment, Zimbardo took on the role of prison superintendent.
Laws on them that
He began by briefing the guards.
nothing they do
I said, you have to maintain law and order. If prisoners escape, the study is over, and you can't use physical violence.
can create a sense of fear in them. You can create the notion that their life is totally controlled by us and that there'll be constant surveillance. We have total power in the situation and they have none.
Prisoners were brought to the basement prison, blindfolded to confuse them about their whereabouts. They were stripped and deloused.
It's the start of what's known as the degradation process. The first day I said, this might be a very long, very boring <laughs> experiment, uh, because it's conceivable nothing will happen.
I arrived independently at the conclusion that this experiment must have been put together to prove a point about prisons being a cruel and inhumane place, and therefore I would do my part, <laughs> you know, to, to help those results come about. I was a confrontational and arrogant eighteen-year-old at the time, and uh, you know, I said, somebody ought to stir things up a bit here.
అందుకే ఈ ఎర్ర బుక్కు పెట్టుకున్నా.
అందరు పేర్లు రాసుకుంటున్నా, అధికారులు కూడా చెప్తున్నా, మా కార్యకర్తల జోలికొస్తే ఈ ఎర్ర బుక్ లో మీ పేరు ఉంటుందని ఈ సభాముఖంగా మీ లోకేష్ హెచ్చరిక జారీ చేస్తున్నాడు. తొమ్మిది నెలలు వచ్చేది మేమే. కడ్రాయర్తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు. వాడు ఉచ్చబోసే విధంగా చేసే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు. మీ లోకేష్ వైకాపా నాయకులకి మూర్ఖుడు. నేను ఎవరిని వదిలిపెట్టాను. గన్నవరంలో ఉన్న విదేశాలకు పారిపోయినా తిరిగి తీసుకొచ్చి లోపలేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా పసుపు సైన్యానికి నేను హామీ ఇస్తూ.
నేను ఈ రోజున మీకు మాటిస్తున్నాను, వైసీపీ గుండాలకి మక్కెలు ఇరగ్గొట్టి మడత మంచంలో పెడతాం, మర్చిపోకండి. మోకాళ్ళు ఇరగ్గొట్టి జగదంబ సెంటర్లో కూర్చోబెడతాం ఒక్కొక్క వైసీపీ గోండాలకి. తొక్కి తోలు తీస్తాం వైసీపీ గోండాలకి. అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాచిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి చెప్తున్నాను. సైరా మీరు ఈ రోజు నుంచి కొడకల్లారా మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. మీరు యుద్ధం చెప్పండి రా, మీరు చెప్పండి రా. రాడ్ల హాకీ స్టిక్కుల రాళ్ళ ఒట్టి చేతుల నేను దేనికైనా రెడీరా. ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకల్లారా, రండి రా అందరూ, రెండు అందరూ బయటికి కొడకల్లారా. తోలు తీస్తాను ఒక్కొక్క నా కొడుకు ఎక్కువ మాట్లాడితే. వంట చేత వస్తాం, మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా.
బాబు, ఈ రోజు నుంచి యుద్ధమే. మీరు రెడీనా? యుద్ధమే, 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 యుద్ధమే.